ముస్లిం సోదరులందరికీ కూడా Vijayawada సిపి గవర్నర్లైనటువంటి కాంతిరాణా గారు పర్యవేక్షణలో జరుగుతున్న ఈ బందోబస్తు సందర్భంగా నేను మా సీఏ సిబ్బంది అంతా కూడా శుభాకాంక్షలు. మీ అందరికీ, మీ ప్రేయర్స్కి కూడా మా వంతు సహకారం మేము అందిస్తాం. దానికి మా సిపి గారు సంపూర్ణ సహకారాలు మీకు అందిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేమంతా కూడా మా ఏసీపీ, నేను, మా ఇన్స్పెక్టర్లు కూడా మీకు ఎంతో సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా రక్తాకి ఈరోజు, అలాగే లాస్ట్ సతామి త్రీ డేస్ కూడా మంత్ ఎండింగ్ వరకు కూడా రంజాన్ రంజాన్ ఏ డేట్ని మంత్ ఎండింగ్ అవుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏప్రిల్ టెన్నా లెవెన్నా ఆ డేట్ ఎప్పుడైతే డిసైడ్ అవుతుందో, డిసైడ్ అయ్యే డేట్ ముందు పది రోజుల్లోనూ జరిగే alternative days night prayers particularly particularly Satami నాలుగు త్రీ డేస్ కూడా లాస్ట్లో ఉండే త్రీ సతామి డేస్ కూడా అందరూ ముస్లిం సోదరులకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎంతో ఓర్పు, సహనం, మన భారతీయ కల్చర్లో మన మన యొక్క ఈ ల్యాండ్ మీద ఉన్నటువంటి అత్యంత పవిత్రమైన శాంతి, ఆ శాంతిని మన ముస్లిం సోదరులే ముందు చూపించి అందరికీ నిదర్శనం, ఆదర్శంగా నిలుస్తారు. కాబట్టి మీ అందరూ కూడా సహకరించి మీ కమిటీ మేనేజ్ చేసుకుని మీ సెక్యూరిటీ కూడా కొంచెం పెంచి మా పోలీసు వారికి కూడా సహకరించి అందరూ కూడా భక్తులు ఆ ముస్లిం ప్రే డివోటీస్ ఎవరైతే ఉన్నారో to ensure that everybody has entered in the prayers hall, to ensure that everybody safely reach their houses after praying their this completed their prayers and all. So ఈ విషయం ఈ విధంగా మీరు ఆ ఎన్షూర్ చేసుకొని ఈరోజు పీస్ కమిటీతో కూడా మాట్లాడటం జరిగింది. peace committee పెద్దలు, మన ముస్లిం పెద్దలందరూ కూడా నాయకులు, వారు organisers, they have given us given us assurance. According to that మీరు అది మెయింటైన్ చేసుకుంటూ చక్కగా పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించి ఎంతో చక చాకచక్యంగా ఈ కార్యక్రమాలను కంప్లీట్ చేసుకుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకొకటి, పోలీస్కి చాలా ఛాలెంజెస్లో మాకు రాబోయేది ఒక ఎలక్షన్ కూడా వన్ ఆఫ్ the process. ఆ ప్రాసెస్ని దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడు ఈ ఎలక్షన్స్ అనేది ఒక ప్రయారిటీ ఉంది కాబట్టి ఆ సందర్భంలో మా మ్యాన్ పవర్స్ కానీ మా వాళ్ళు కూడా కాన్సన్ట్రేషన్ దాని మీద ఉంటుంది. కాబట్టి ఇది మీరు అర్థం చేసుకొని మన సోదరులందరికీ నేను రిక్వెస్ట్ చేసేది అదే, అర్థం చేసుకొని సహకరించి మీరే ఎంతో కంట్రోల్ దీనికి ఒక పద్ధతిలో తీసుకుంటూ ఎంతో సహనంగా లో ప్రొఫైల్లో ఎవరిని నొప్పించకుండా, మనసులో మీరు నొప్పి పెట్టుకోకుండా, నొచ్చుకోకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తే ఆ చేస్తారని మనస్ఫూర్తిగా సంపూర్ణమైన విశ్వాసాన్ని నేను తీసుకొని ఈరోజు నేను ఈరోజు ఈ ఫస్ట్ పెట్రోలింగ్ చూడటానికి నేను మా ఇన్స్పెక్టర్ గారు, మా సిబ్బంది అంతా కలిసి రావడం జరిగింది. Once again advance congratulations, Ramzan శుభాకాంక్షలు అందరూ ముస్లిం సోదరికి, Vijayawada సిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు. మా డిపార్ట్మెంట్లో సిపి గారి తరపున, మా ఆఫీసర్ల తరపున, అందరి తరపున నేను వెస్ట్ ఇన్ఛార్జ్ డి DCP గా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. All the best, thank you.